Audio Jungle.
Nellore నగరంలోని నిప్పో ఫ్యాక్టరీలో శ్రీనివాస కళ్యాణంను ఈ నెల ఇరవైవ తేదీ నుంచి మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు శ్రీనివాస కళ్యాణ ఆహ్వాన కమిటీ చెక్క సాయి సునీల్ తెలిపారు. నెల్లూరు నగరంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఆరు పర్యాయాలు అత్యంత వైభవంగా శ్రీనివాస కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించామని, ఈసారి ఏడవసారి దీనిని మరింత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు సిద్దం చేస్తున్నామన్నారు. శ్రీనివాస కళ్యాణానికి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేకపోయినా సీనియర్ నేతగా ఉన్న తాటి వెంకటేశ్వర్లు గోవిందమాల వేసి ఉంటే ఆయనను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారన్నారు. శ్రీనివాసుడి కృపతో ఈ ఏడాది తిరిగి ఈ కళ్యాణ మహోత్సవాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నామని అనంతరం స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య మాట్లాడుతూ శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి నిప్పో ఫ్యాక్టరీ ఆవరణను ఇచ్చిన యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నమస్కారం. రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఎనిమిదవ డివిజన్లో మేము ఆ దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణ మహోత్సవాన్ని జరుపుతూ ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసి చేసుకుంటున్న కార్యక్రమం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ నెల ఇరవయో తేదీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం ఉదయం ఐదున్నరకి సుప్రభాత సేవతో నిప్పో ప్రాంగణంలో, అంటే నిప్పో ఫ్యాక్టరీలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి తలపెట్టాం. ఇరవయో తేదీ ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై తర్వాత తోమాల అర్చన, అంటే గురువారం, శుక్రవారం, శనివారం తిరుమలలో ఏ ఏ కార్యక్రమాలు స్వామివారికి జరుగుతాయో ఆ కార్యక్రమాలు అన్నీ మన నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలో జర జరపతలపెట్టాం. ఇది గతంలో మేము ఎప్పుడూ చేయలేదు. కొత్తగా స్వామివారి టెంపుల్ కట్టి ఆ టెంపుల్లో స్వామివారిని ప్రతిష్ఠించి ఈ కార్యక్రమాన్ని చేయాలన్న ఒక సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని చేయ చేయడానికి మా ఇరవై ఎనిమిదో డివిజన్ నాయకులందరూ సన్నద్ధం అవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ ఉదయం కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఇరవై రెండో తేదీ కూడా స్వామివారి సుప్రభాత సేవతో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇరవయో తేదీ రాత్రి గొప్ప సినీ గాన కచేరీ అంటే పాడుతా తీయగాలో విన్నర్స్ చిన్నపిల్లలు చిన్నపిల్లలతో రాత్రి ఆరున్నర గంటలకి అదొక సపరేటు ఒక డయాస్ కట్టి ఆ డయాస్ కాడ వాళ్ళకి సినీ భక్తి గీతాలు అన్నమయ్య, శ్రీరామదాసు, శ్రీరామరాజ్యం, నమో వెంకటేశాయ ఇలాంటి భక్తి సినిమాలు ఉండే భక్తి పాటల్ని మేము పిల్లల చేత పాడించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఆరున్నర గంటలకి బ్రహ్మశ్రీ డాక్టర్ గంగాధర శాస్త్రి గారి ప్రవచన కార్యక్రమం తలపెట్టాం. ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ఇరవై రెండవ తేదీ సాయంత్రం గతంలో గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఒక మంచి పార్కుని మాకు చైతన్యపురిలో కట్టించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మేము స్వామివారి కళ్యాణాన్ని అక్కడి నుంచి ప్రారంభించడం అంటూ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి స్వామివారు ఆ పార్కు నుంచి బయలుదేరి నిప్పో ఫ్యాక్టరీ ప్రాంగణంలోకి వచ్చి ఇక మంచి అంటే శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస కళ్యాణ మహోత్సవం, అదే రాత్రి పుష్పయాగం, అన్ని రకాలుగా మంచి మంచి కార్యక్రమాలు చేయబట్టాం చేయతలపెట్టాం. మేము అందరం కలిసిమెలిసి ఈ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చేప చేపట్టడానికి సహకరించిన నిప్పో యాజమాన్య యాజమాన్యానికి ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా మాకు వెనకుండి నడిపిస్తున్న మా పెద్దలు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇతర పెద్ద నాయకులకు అందరికీ మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారో మాకు తెలుసు. కారణం మీ అందరికీ తెలుసు. శ్రీనివాసుడు కళ్యాణాన్ని ఆపాలని ఎన్నో రకాలుగా, ఆ కార్యక్రమాన్ని ఇబ్బంది పెట్టాలని ఎన్నో రకాలుగా చేయడం అంటూ జరిగింది. ఆ రోజు ఈ డివిజన్ కార్పొరేటర్ నా శ్రీమతి చెక్కా అహల్య మరియు శ్రీనివాస కళ్యాణ కమిటీ అందరూ నిలబడి ఆ కార్యక్రమాన్ని మంచి సక్సెస్ చేయడం అంటూ జరిగింది. ఒక దేవదేవుడి కళ్యాణాన్ని ఆపాలని అలాంటి మంచి సంకల్పం అంటే రకరకాలుగా వాళ్ళకి వచ్చిన ఆలోచనలు ఆ రోజు మేము ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామో మా ఒక్కరికే తెలుసు. అదే కాకుండా అదే కాకుండా నెల్లూరు మాజీ నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఉన్న తాటి వెంకటేశ్వరరావు గారిని ఆ రోజు రాత్రి బొల్లినేని కాడ మాలలో ఉంటే నిర్దాక్షిణంగా కారులో మెడబట్టి వేసుకుని పోయి కొత్తూరు అడవుల్లో మాల ఇప్పించి ఆయన్ని రాత్రి రెండు గంటల దాకా మొత్తం సిటీ అంతా తిప్పడం అంటూ జరిగింది. అంటే ఒక దేవదేవుడి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేస్తున్న మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడం అనేది మంచిది కాదు. మాకు జీవితాన్ని ఇచ్చిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నిలబడ్డామన్న ఒక్క తలంపుతో మమ్మల్ని ఆ రోజు ఆరో సంవత్సరం శ్రీనివాసుడి కళ్యాణాన్ని చేయడానికి అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు. కానీ దేవుడు ఉన్నాడు, దేవుడు ఎక్కడికి పోలేదు, దేవుడు ఉన్నాడు. ఉన్నాడు కాబట్టే ఏడో సంవత్సరం ఇంత వైభవంగా మా చేత శ్రీనివాసుడు కళ్యాణాన్ని చేపిస్తున్నాడని చెప్పేసి మనసారా మా డివిజన్ నాయకులు కానీ మేము కానీ గట్టిగా ఈ కార్యక్రమాన్ని చేయతలపెట్టాం. భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయి, భగవంతుడు ఆశీస్సులు ఉండబట్టే అన్నీ మంచి జరిగాయని మేము గట్టిగా అనుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇరవై ఈ నెల ఇరవయో తేదీ, ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండో తేదీ అందరూ తప్పక హాజరై ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా జరిగే ఒక దేవదేవుడు శ్రీనివాసుడు కళ్యాణం. కళ్యాణాన్ని రాజకీయంగా గతంలో మలుపు తిప్పినా ఈరోజు అలాంటిది ఏమీ లేదు. అందరం మా డివిజన్ నాయకులందరూ మేము ఒక్క తాటి మీద నిలబడుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము సక్సెస్ చేస్తూ ఉన్నాం. అందుకని మీరందరూ కూడా ఈ నెల్లూరు రూరల్లో ఉండేవాళ్ళు కానీ, సిటీలో ఉండేవాళ్ళు కానీ, ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కానీ ఈ కార్యక్రమానికి వచ్చి ఆ దేవదేవుడు ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ మాకు నిప్పో ఈ ప్రాంతాన్ని ఇచ్చిన నిప్పో యాజమాన్యానికి మాకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. స్వామివారి ఏకాంత సేవ వరకు ప్రతిరోజు ఇరవయో తేదీ కానీ, ఇరవై ఒకటో తేదీ కానీ, ఇరవై రెండో తేదీ కానీ సేమ్ అంటే సుప్రభాత సేవ నుంచి ఏకాంత సేవ వరకు స్వామివారికి ఒక టెంపుల్ సెట్లో అంటే ఒక గుడి, ఆ గుడి కట్టిస్తున్నాం. ఆ గుడిలో స్వామివారికి అన్ని సేవలు ఉంటాయి. పదమూడు అడుగులు విగ్రహం, స్వామివారిని దేదీప్యమానంగా చూసుకోవాల్సిన సమయం. ఎందుకంటే మనసారా నా మనసారా చేస్తున్న కార్యక్రమం అన్ని రకాలుగా. అదే కాకుండా ఈ ప్రాంతంలో
అయ్యా, ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ని. గత ఆరు సంవత్సరాలుగా మేము నెల్లూరు వేదాయపాలెంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుపుతున్నాము. ఈ సంవత్సరం ఏడో సంవత్సరం నిప్పో ఫ్యాక్టరీలో జరుపుతున్నాము. మాకు ఈ కార్యక్రమానికి శ్రీనివాస్ కమిటీ సభ్యులు, మా డివిజన్ నాయకుడికి, కోటంరెడ్డి శ్రీధర్ అన్న వాళ్ళకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఈ కార్యక్రమం చేసుకోవడానికి నిప్పో ఫ్యాక్టరీకి ఇచ్చిన నిప్పో ఫ్యాక్టరీ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రతి ఒక్కరూ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణానికి అన్ని కార్యక్రమాలకి విచ్చేసి అందరూ స్వామివారి కృప కృప కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను.
అట్టే ఉండండి అమ్మా.